news arrival seven ఛానల్కు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు.
మన ప్రభువును ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ ఈ మట్టలాదివారం యొక్క శుభములను తెలియపరుస్తూ ఉన్నాం. మరి ఈ రోజు యొక్క ప్రత్యేకత ఏమిటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన బ్రతికి ఉన్నటువంటి సంవత్సరంలో పరిచర్యను జరిగించిన మూడున్నర సంవత్సరంలో అతి ప్రాముఖ్యమైనటువంటి ఘట్టము చివరి యాత్ర, యెరూషలేమునకు జయప్రవేశం చేసినటువంటి యాత్రను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన శిలువ మరణానికి ఆయనను తనను తాను అప్పగించుకునేటువంటి ఈ సందర్భాన్ని, ఆయన చేసినటువంటి త్యాగాన్ని మరి మట్టల ద్వారా మేము సాదృశ్యంగా చూపించేది, నేర్చుకునేటువంటివి క్రైస్తవ గుంపుగా ఉన్న మేము నేర్చుకునేటువంటిది ఏమిటి అని అంటే, సా మరి మట్టలను చూసినప్పుడు అవి నిటారుగా ఎదిగి ఏ విధంగా అయితే పరిశుద్ధతకు సాదృశ్యంగా, సమాధానానికి సాదృశ్యంగా, సంతోషానికి సాదృశ్యంగా మరి ఉన్నాయో వాటిని మేము కూడా క్రైస్తవులుగా, క్రైస్తవేతరులుగా ఉన్నవారు కూడా సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ మరి తిన్నని అయిన మార్గముగా, సరి అయిన మార్గముగా, నీతి న్యాయములతో కూడినటువంటి మార్గములో వెళ్ళి మరి ప్రజలందరికీ మేలుకరంగా ఉండాలని క్రైస్తవ సమూహముగా, సంఘముగా మేము ఈ పండుగను జరుపుకుంటా ఉన్నాం. దీనిని ఇంత గొప్పగా జరిగించుకోవడానికి దేవాది దేవుడు రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభుల వారు చేసినటువంటి ఈ సహాయాన్ని బట్టి మా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి మీకందరికీ మరలా ఒకసారి మట్టలాదివారపు శుభములను తెలియపరుస్తా ఉన్నాం. Thank you, thank you sir.
Yerusalemu ప్రవేశము.
కొందరు వారిని తొందర చేయగా భూమిని దిద్దినయో ప్రభువా. మాదిన.